హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. అంటే పాత పథకాలని కూడా కొనసాగిస్తూ చేయూత, ఈబీసీ నేస్తం, ఇంకా ఎవరైతే మహిళలకు డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాలకైతే ఇవాళ జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో చర్చించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చివరి దాకా అయితే చూడండి. ఎందుకంటే ఒక్కొరు ఒక నిమిషం మాత్రమే చూస్తున్నారు. దయచేసి చివరి దాకా మనం వీడియోని చూసారంటే మీకు పూర్తిగా అయితే అర్థం చేసుకోగలుగుతారు. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అలాగే ఈబీసీ నేస్తం, చేయూత డబ్బులు అనేది కూడా పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ జిల్లాల వారీగా అయితే విడుదల చేస్తారు. డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది కూడా చాలామందికి అయితే జమ అయ్యాయి. కానీ కొద్దిపాటి మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు జమ కాలేదు. అలా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చలు అనేది కూడా జరిపి చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే అన్ని రంగాలలో కేబినెట్ ఆమోదంతో అయితే సిద్ధం చేశారు. కానీ ఇంకా మనకి డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. ఎందుకంటే డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారంటే ఖాతాలలో డబ్బులు అనేది కూడా మరొకసారి అయితే ఈ పథకాలకు సంబంధించి జమ చేసి జమ చేయడం జరుగుతుంది. అలాగే పాత పథకాలన్నీ కూడా అంటే క్రిందటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు చేసినటువంటి పథకాలన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తూ డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ కాని మహిళలకైతే జమ చేస్తామన్నట్లయితే తెలిపారు. కానీ మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేయబోతున్నారు. డేట్ ఫిక్స్ చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.